మా నాన్నగారిని
ఉదయం పంపిస్తాలే డబ్బులు.
తప్పకుండా సైకిల్ గుర్తు కొట్టేసి మా నాన్నగారిని విప్పారు. మా నాన్నగారిని
ఉదయం పంపిస్తాలే డబ్బులు.
నేను మాజీ మంత్రి నారాయణ గారి కూతురునండి. ఈరోజు నేను 10th డివిజన్లో అరుంధతి వాడలో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తూ మా నాన్నగారిని సపోర్ట్ చేస్తున్నానండి. ఇక్కడ డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తున్నప్పుడు ప్రజల కష్టాలు తెలుసుకుంటున్నానండి. కాలవ గట్టుపైన ఇల్లున్నాయండి. కాలువలో బురద, చెత్త, మురికి కంపు పట్టేసింది. ఒకటే అడిగానండి ప్రజల్ని, అమ్మా ఎవరు రావట్లేదా క్లీన్ చేయడానికి అని. ఎవరు రావట్లేదమ్మా, గత 4 ఏళ్ల నుంచి ఎవరు రావట్లేదని చెప్తున్నారు. అయితే ఇలా ఎలా ఉంటున్నారు ఇక్కడ, చాలా దుర్వాసన వస్తుంది కదా అంటే అలాగే ఉంటున్నామమ్మా అని. అసలు పట్టించుకునే వాళ్ళే లేరు. ఇలా ప్రశ్నించుకుంటూ పోతే చాలా ఉన్నాయండి. మీరు ఓటేసే అప్పుడు ఒక్కసారి ఇవన్నీ గమనించి మీరు రోడ్స్ పరిస్థితే తీసుకోండి. ఎండ్ టు ఎండ్ రోడ్స్ ఎంత బాగా చేశారండి నారాయణ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు. దేశ విదేశాలు తిరిగి అక్కడున్న మనుషులతో మాట్లాడి అక్కడున్న టెక్నాలజీ చూసి ఇక్కడికి వచ్చి నెల్లూరుని ఒక స్మార్ట్ సిటీగా చేస్తే ఎంతో బాగా అభివృద్ధి అవుతుంది అన్న గొప్ప సంకల్పంతో ఇవన్నీ చేశారండి. కానీ ఇప్పుడు ఏమయ్యాయి, ముస్లిం లేడీస్కి ఇబ్బంది అవ్వకూడదని ఎక్స్క్లూజివ్ హాస్పిటల్ చేశారండి, గోషా హాస్పిటల్. ఇప్పుడు ఆ హాస్పిటల్ పరిస్థితి ఏంటి? అసలు ఆ హాస్పిటల్ ఓపెనే చేయలేదు. ఇదొక్కటే కాదండి, మనకి చాలా ఉన్నాయి. మీరు May 13 elections వస్తున్నాయండి, మీ చేతుల్లో ఉంది. నిజంగా మీకు నెల్లూరు అభివృద్ధి కావాలంటే, ఒక స్మార్ట్ సిటీగా కావాలంటే ఎమ్మెల్యేగా నారాయణ గారిని, ఎంపీగా విపిఆర్ గారిని గెలిపించండి. 2 ఓట్లు ఉంటాయండి, ఆ 2 ఓట్లు టీడీపీ పార్టీకి వేయండి. మన అందరం కలిసి నెల్లూరుని ఒక స్మార్ట్ సిటీగా అభివృద్ధి చేద్దాం. అండ్ ఇదొకటే కాదండి, ప్రతి ఒక్కరికి రంజాన్ ముబారక్ అండి. ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలి, వాళ్ళ కష్టాలన్నీ తీరిపోవాలనుకుంటున్నాను. మనం అందరం ఓటేసి టీడీపీని గెలిపిద్దాం, మన అందరి కష్టాలు తీరిపోతాయి. నమస్తే.